ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి మనం చేయు పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనల్ని క్షేమంగా ఉంచి గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అండి. మనం ఇంత క్షేమంగా మరలా గృహాలు చేరి ఉన్నామంటే అది దేవుని కృప వల్ల మాత్రమేనండి. దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈరోజు మన కుటుంబం కొరకు, బిడ్డల కొరకు ఎలా ప్రార్థన చేయాలి, దేవుణ్ణి ఎలా అడగాలనే దాని గురించి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మనం దేవు మన దేవుని సన్నిధిలో బిడ్డల కోసం స్వచ్ఛమైన ప్రేమతో మరి దేవుని కొరకు దేవుని సన్నిధిలో మనం అడుగుచూ ఉంటాం మన బిడ్డల గురించి. మరి మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో దేవుడు దావీదు కూడా దేవుని సన్నిధిలో అలాగే అడుగుతాడండి. దావీదు గారు ఏమంటారంటే, దేవుని సన్నిధికి దగ్గరగా నిత్యము తన నీ దాసుడైన నేనును నా కుటుంబం అంతయు నిత్యము నీ సన్నిధికి దగ్గరగా ఉండాలని చెప్పి, మరి దేవుని సన్నిధికి దగ్గరగా ఉండాలని చెప్పి దావీదు గారు అడుగుతూ ఉంటారు. మరి దేవుని సన్నిధిలో మనం ఏ విధంగా అడగాలి? మన బిడ్డల కోసం దేవుని సన్నిధిలో, మన దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే మరి మనకి ఆశీర్వాదం మన బిడ్డలకు ఉంటుందండి. మొదటిగా దేవుడు వచ్చి అమ్మా నీకేం కావాలి, లేకపోతే నీకేమి అవసరం అని అడిగినట్లయితే మనం చాలామంది ఏమనుకుంటాం, మాకు ఆరోగ్యం కావాలయ్యా, మాకు గృహం కావాలయ్యా, మాకు మరి మా బిడ్డలకు మంచి ఉద్యోగం కావాలయ్యా అని ఇలాంటివన్నీ అడుగుతూ ఉంటాం. కానీ మనం దేవుని సన్నిధికి, మరి దేవుని సన్నిధికి దగ్గరగా ఉన్నట్లయితే మన కుటుంబం అంతయు ఆశీర్వదించబడుతుందండి. అన్ని మేలులకు కొదువు లేకుండా దేవుని సన్నిధికి దగ్గరగా ఉన్నప్పుడు మనం ప్రతి విషయంలోనూ ఆశీర్వదించబడతాం. ఒక ఆరోగ్యం విషయం ఏంటి, బిడ్డల భవిష్యత్తు విషయం ఏంటి, మన యొక్క స్థితిగతులు, ఆర్థికమైన పరిస్థితులు అన్నిటిలో కూడా మనం ఆశీర్వదించబడే బిడ్డలుగా మనం జీవిస్తాం. కానీ దేవుని సన్నిధికి మనం దగ్గరగా ఉండాలి. మరి దావీదు గారికి ఎందుకు వచ్చింది వచ్చింది ఆ తలాంతు? మరి యెహోషువ గారు అలాగే అన్నారు కదా, తన తండ్రి అయిన యెహోషువ గారు ఏమన్నారు? నేను నా ఇంటి వారందరూ యెహోవాను మాత్రమే సేవిస్తాం, ఇంకెవ్వరునూ సేవించము. నా ఇంటి వారందరూ కూడా మరి నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లు మీరు కూడా అలా సేవించమని మాట్లాడుతూ ఉంటాడు. మరి తన తండ్రిని బట్టి దావీదు కూడా ఏమని అడిగారు? నిత్యము నీ సన్నిధిలో మా దాసులైన మా కుటుంబం అంతయు కూడా నిత్యము నీ సన్నిధికి దగ్గరగా ఉండాలని చెప్పి దేవుని సన్నిధిలో అడిగి ఉన్నాడండి. మరి మనం దేవుని సన్నిధికి దగ్గరగా మన పిల్లల్ని పెంచుతున్నామా లేదా? దేవుని సన్నిధికి దగ్గరగా మన బిడ్డలను ఉంచుతున్నామా లేదా? మరి స్వచ్ఛమైన ప్రేమతో అడుగుతాం కదండి మన బిడ్డల కొరకు. మనకు స్వార్థం ఉంటది కదండి. మరి అందరి కోసం చేసే ప్రార్థన ఒకలాగా ఉంటే మన బిడ్డల కోసం చేసే ప్రార్థన దుఃఖభరితముగా కన్నీటితో దేవుని పాదాల దగ్గర గోజాడుతూ ఉంటాం. బిడ్డలకు ఏదైనా బలహీనత వచ్చిందా, లేదా ఇబ్బందులు వచ్చినాయా, వారి ఉద్యోగమా, వారి భవిష్యత్తు, వారి లోకంలో పడిపోయి ఉన్నారా, దేని గురించి అయినా కొన్ని బిడ్డల కోసం అడిగేటప్పుడు మనం ఎలా అడుగుతామండి? కన్నీటితో అడుగుతాం. దేవ ప్రభువా కార్యం చేయమని అడుగుతాం. అంత స్వార్థమైన భక్తి తల్లిదండ్రులకు అవసరం అండి. ఎంత త-, ఎంత తల్లిదండ్రులు స్వార్థంగా మన బిడ్డల కోసం ఆలోచిస్తాం. మన తండ్రి కూడా అంతేనండి. మనల్ని తన యొక్క స్వరూపంలో నిర్మించాడు కనుక తను కూడా మన అంతే ప్రేమిస్తున్నాడు. మనం కూడా దేవుని సన్నిధికి దగ్గరగా మన బిడ్డల్ని పెంచినట్లయితే వారు ఎక్కడికి వెళ్ళినను కూడా వారి క్షేమాన్ని వారి చుట్టూ కంచెగా ఉంచుతాడండి దేవుడు. మనం వారు ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు, వారికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మన ప్రార్థనలు వారికి తోడుగా వెళ్ళి ఆ సమయోచితమైన దేవుడు జ్ఞానాన్ని ఇచ్చి దాని నుంచి తప్పించుకునే శక్తిని మన బిడ్డలకు అనుగ్రహిస్తాడంట. అటు రీతిగా మన బిడ్డల కోసం ఒక కంచెగా మరి దేవుని ప్రార్థనను మరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినట్లయితే వారికి భద్రత అనే కంచెను మనం వేయగలుగుతాం. క్షేమాన్ని మన బిడ్డలకు ఉంచగలుగుతామండి. ప్రతినిత్యం మన బిడ్డల చుట్టూ మనం వెళ్ళలేం కదండి, వారి తోడుగా మనం వెళ్ళలేం కదా, వారు వెళ్ళే ప్రతి ప్లేస్లోకి మనం వెళ్ళలేం కదండి. కానీ మన మన ప్రార్థన అనే కంచెను మన బిడ్డలకు వేసినట్లయితే దేవుడు వారికి సంయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహిస్తారు. మరి ఒక తల్లి చెప్తుంది, బిల్లీ గ్రహాం గారి తల్లి, తను ఎంతో ప్రార్థన చేసేవాళ్ళంట తన తల్లిదండ్రులు ఇద్దరు కూడా. మరి ఆ బిడ్డల కోసం, కుమారుల కోసం, కుమార్తెల కోసం ప్రభువా ఇలా చేయి అలా చేయమని ఎంతగానో రోధించేవారంట. ఆ యొక్క రోదనలో నుంచి వచ్చిన వ్యక్తినే నేను బిల్లీ గ్రహాన్ని. నేను ఈరోజు దేవుని సేవకై నిలబడ్డానంటే నా తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, కన్నీటి ప్రార్థనే నేను ఈరోజు ఇంత పరిచర్య చేయగలుగుతున్నాను. దేవుని సన్నిధిలో కొంత సమయాన్ని మనం కేటాయించి ప్రతిరోజు కూడా దేవునికి మన బిడ్డల కొరకు, కుటుంబం కొరకు, కుటుంబంలో ఉన్న పరిస్థితుల కొరకు ప్రతిరోజు దేవునితో మరి నిస్వార్థమైన ప్రేమతో మరి దేవుని సన్నిధిలో అడిగినట్లయితే దేవుడు మనకు కూడా అట్లే కృపను అనుగ్రహిస్తాడండి. మరి జ మన త మరి జెబెదయి భార్య అయిన తను దేవుని సన్నిధిలో ఏమడిగిందండి? జెబెదయి కుమారులు మనం చూస్తూ చూస్తాం కదండి వాక్య గ్రహణంలో. మరి యాకోబు, యోహాను వీరిద్దరూ కూడా మరి షలోమి, ఆ జెబెదయి భార్య పేరు షలోమి. ఆమె ఏమంటదండి? ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా మరి నా బిడ్డలు, దేవుడమ్మ నీకేం కావాలని అడిగినప్పుడు నా బిడ్డలు నీ సన్నిధిలో కుడి పక్కన ఒకళ్ళు, ఎడం పక్కన ఒకళ్ళు తన యొక్క మరి రాజ్యంలో ఉండాలని చెప్పి కోరుకుంటుంది. ఎంత స్వార్థమైన కోరిక చూసారండి. తన బిడ్డల కోసం ఎంత ఇదిగా అడిగిందండి. మరి తన కోసం మర్చిపోయింది, తన భర్త కోసం మర్చిపోయింది, తన అన్నిటినీ మర్చిపోయి తన బిడ్డలు దేవుని సన్నిధికి కుడి పక్కన ఒకరు, ఎడం పక్కన ఒకరు ఉన్నట్లయితే మరి ఆ బిడ్డలు ఎంతో ఆశీర్వదించబడతారు, దేవుని సన్నిధిలో ఆనందింపబడతారనే స్వార్థంతో అడిగిందండి ఆ తల్లి. మరి కొంతమంది మనం చేసే భక్తి మరి అక్కడ ఉన్న శిష్యులకు కోపాన్ని తెప్పిస్తుంది తన స్వార్థం. మనకు కూడా మనం చేసే ప్రార్థన ఒకేసారి మన ఇరుగు పొరుగు వారు విన్నప్పుడు వాళ్ళు అలాగే అనుకుంటారు. కానీ మనం ఎప్పుడంటే వ్యక్తిగత ప్రార్థన చేసేటప్పుడు మాత్రమే మన బిడ్డల కోసం కన్నీరు విడిచి రోదన చేసి అడగాలి. మరి ప్రార్థన మరి మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసే ప్రార్థన చేసినప్పుడు మన బిడ్డల కోసం, మన కుటుంబాల కోసం అనేది అది స్వార్థపూరితమైన భక్తి అవుతుంది. అలా కాకుండా మనం ఎక్కడ ఏ విధంగా ప్రార్థన చేయాలో కూడా మనం నేర్చుకోవాలి. సంఘంతో, సహవాసంతో, సమాజంలో కలిసి ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన మరి ఆ సమాజానికి అనుగుణంగా జీవించే విధానంగా ప్రార్థన ఉండాలి. మరి వ్యక్తిగతంగా కుటుంబంలో కుటుంబం అంతా కలిసి కూర్చొని చేసే ప్రార్థన బిడ్డల కోసం, కుటుంబాల కోసం, వారి భవిష్యత్తుల కోసం, ఆర్థికమైన పరిస్థితుల కోసం, ఆరోగ్యముల కోసం, వారి కంచె వేయటానికి దేవుడు భద్రతనిచ్చులాగున, పాపముల నుంచి పితరుల దోషముల నుంచి విడుదల కలుగులాగున, మన పితరులు పితరులు ఏమి చేసి ఉన్నారో తెలియదు కనుక ఆ దోషములన్నిటిని మన బిడ్డల నుంచి తీసివేయమని, మరి కంచెగా కోటగా ఉండమని చెప్పి మనం ప్రార్థన చేయాలండి. వారికి కేవలం ప్రార్థనని ఆయుధం ద్వారా మనల్ని వారి బయటకు పంపించినట్లయితే దేనిలోనైనాను మన బిడ్డలు విజయాన్ని పొందుకుంటారు. అలాగా రోధించే తల్లిదండ్రులుగా, మన బిడ్డల కోసం కన్నీరు విడిచే తల్లిదండ్రులుగా మనం ప్రార్థన చేద్దామండి. అంతేకాని కష్టం రాగానే అయ్యో ప్రభా ఏంటయ్యా ఎలా జరిగింది అని మనం భక్తి అంటే కష్టం వచ్చినప్పుడే భక్తి విధానంలో నిలబడే వారిగా కాకుండా కష్టమైనను సంతోషమైనను ఏ సమయమైనను కూడా మనం భక్తి విషయాన్ని మనం కాపాడుకోవాలి. కుటుంబ ఆరాధన చేసుకోవాలి. కుటుంబంలో బిడ్డల్ని దేవుని ప్రేమలో దేవుని భయంలో పెంచాలండి. అట్టి బిడ్డలుగా మన కుటుంబాలన్నీ ఉండులాగున, మరి మన కుటుంబంలో దేవుని ఆత్మ సంచారం జరుగులాగున, ఈ రాత్రికాల సమయంలో ప్రతి కుటుంబాన్ని దేవుడు దర్శించులాగున మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. ఈ పరిచర్యలో మీరు కూడా బాలిభాగస్తులు అవ్వాలంటే ఈ వీడియోస్ని కొద్ది మందికి షేర్ చేయండి. ఈ వాక్యం కొంతమంది కుటుంబాల ఆదరణ కలిగిస్తుంది, కొంతమంది జీవితాన్ని మార్చే కృపగా దేవుడు వాక్యం ఏంటంటే అగ్నిజ్వాల వంటిది, వెలిగిస్తుంది వారి జీవితాన్ని. అలాంటి పరిచర్యలో మీరు కూడా కొంత పాలుభాగస్తులు అవ్వాలని ఈ వీడియోస్ని కొంతమందికి షేర్ చేయమని కోరుచున్నాను. మనందరం కలిసి మన కుటుంబాల కోసం, బిడ్డల రక్షణ కోసం ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి ఏకీభవించండి అందరూ కలిసి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంలో మమ్మల్ని భద్రపరచు. మేము చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మీరు తోడుగా ఉండి సహాయం అనుగ్రహించి క్షేమంగా గృహాలు చేర్చిన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రోజు మాతో మాట్లాడి ఉన్న కుటుంబంలో బిడ్డల కొరకు ఏ విధంగా ప్రార్థన చేయాలని మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన. దావీదు ఏ విధంగా అయితే నీ సన్నిధిలో అడిగి ఉన్నాడు, నిత్యము నేను నా కుటుంబం అంతయు నీ సన్నిధికి దగ్గరగా ఉండాలని చెప్పి దావీదు అడిగి ఉన్నారయ్యా. మేము కూడా మా కుటుంబం అంతయు సన్నిధికి దగ్గరగా ఉండే కృపను దయచే నీ సన్నిధిలో ఉండే ఆనందం చేత, సంతోషం చేత, ఆశీర్వాదం చేత మా కుటుంబం నింపబడే కృపను అనుగ్రహించండి ప్రభా. యెహోషువ గారైతే నేను నా ఇంటి వారందరూ యెహోవాని సేవిస్తామని చెప్పినారు ప్రభా. అటు రీతిగా మా కుటుంబం అంతా నిన్ను సేవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న నీ సన్నిధిలో నిత్యానందం ఉంటది కదా ప్రభా. ఆనందాన్ని మేము పొందుకోవాలి నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో. బిల్లీ గ్రాహం గారు తల్లి రోధించింది, తల్లిదండ్రులు కన్నీరు కార్చిన విషయాలను బట్టి నాయన వారు నేను నాయన వారి కన్నీటి ప్రవాహంలో కొట్టుకొని వచ్చి ఇక్కడ భక్తిలో అనేక సేవా పరిచర్యలు చేస్తూ అనేక మందిని నేను ప్రార్థనా పరులుగా మారుస్తున్నానంటే నా తల్లిదండ్రులు కార్చిన కన్నీరు నుంచి అని చెప్పి బిల్లీ గ్రాహం గారి ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నా తండ్రి వారి యొక్క సాక్ష్య జీవితాన్ని మేము జ్ఞాపకం చేసుకునే కృపను మాకు అనుగ్రహించండి. స్వచ్ఛమైన ప్రేమను మాలో దయచేయండి. ప్రార్థన చేయాలయ్యా, ప్రార్థన పట్టు విడవక చేయాలయ్యా, రోధించే బిడ్డలుగా ఉండాలయ్యా. నా సీయోని కుమార్తె మీ బిడ్డల కొరకు రోధించమన్నావు ప్రభా. అటు రోదన భరితమైన ప్రార్థన మాకు దయచేయండి ప్రభా. మా బిడ్డల కోసం రెయ్యి మొదటి జామున లేకలయ్యా నా తండ్రి. మా బిడ్డల కోసం సమయానుకూలంగా నా తండ్రి నాయనా నా తండ్రి ప్రతి నిమిషం ప్రార్థించి తల్లులుగా మమ్మల్ని సిద్ధపరచండి. మేము చేయ పనుల్లో నుంచి మేము ప్రార్థన చేయాలయ్యా. నా తండ్రి వారు కూర్చున్న, లేచిన, వారు పడుకున్న, వారు ఏ స్థితిలో ఉన్నా నా తండ్రి చుట్టూ నువ్వు ఆవరించి ఉండులాగున మేము ప్రార్థన చేయాలయ్యా. జెబెదయి కుమారులు తన తన తల్లి షలోమి ప్రభ నీ సన్నిధిలో అడిగి ఉంది కదా ప్రభ. నా బిడ్డలిద్దరూ కూడా కుడి పక్కన ఒకళ్ళు ఎడం పక్కన ఒకళ్ళు ఉండాలని నా తండ్రి నాయన ఎంతో నా తండ్రి ప్రేమతో నిన్ను అడిగి ఉంది ప్రభా. నా తండ్రి మా భక్తి జీవితాన్ని మేము అలా అడగాలి ప్రభా. నిత్యము నీ సన్నిధిలో మా బిడ్డలు ఉండాలని ఆశీర్వదించబడాలని నా తండ్రి కృపను అనుగ్రహించండి. మా ప్రార్థన బిడ్డలకు కంచెగా ఉంచండి అయ్యా, కోటగా ఉంచండి అయ్యా. నాయన భద్రతనివ్వగలిగిన దేవుడు, క్షేమాధారముడు నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవ, అట్టి భద్రతలు మా బిడ్డలు ఉండాలయ్యా. లోకంలో పడిపోచున్నారు యవనస్తులు అనేక మంది ప్రభా, మత్తు పాలకు బానిసలైపోతున్నారు. ఈ లోకంలో మేము చూస్తున్నామయ్యా, తల్లిదండ్రులు రోధిస్తున్నారయ్యా. కానీ ప్రభు వారిని చిన్న వయసు నుంచి నీ సన్నిధిలో జ్ఞానవంతులుగా విద్యావంతులుగా పెంచాలయ్యా. అట్టి కృపని మాకు దయచేయండి అయ్యా. హన్నా కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు సమూయేలు గారిని ఇచ్చి ఉన్న దేవా, సమూయేలు గారిని సన్నిధిలో వదిలివేసింది ప్రభా. పాలు విడిచిన దగ్గర నుంచి భక్తితో నీ కొరకు పెంచింది, నీ యొక్క సేవకుడిగా పెంచింది ప్రభా. నా తండ్రి మేము కూడా మా బిడ్డల్ని పెంచగల జ్ఞానమును మాకు దయచేయండి అయ్యా. ఉగ్గుపాల దశ నుంచి నీ ప్రేమను బిడ్డలకు రుచి చూపించగల కృపను దయచేయి. ఏమి కావాలన్నా నీ మీద మా బిడ్డలు ఆధారపడుట మా బిడ్డలకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి అట్టి గ్రహింపు శక్తిని మాకు అనుగ్రహించండి నాయన. ప్రార్థనలో పట్టు విడవక నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. వారి ఉద్యోగాలేమి, వివాహాలేమి ప్రభా, వారి ఉన్నతమైన చదువులేమి, విదేశాల్లో ఉన్న బిడ్డలేమి ప్రభా, వారి చదువుల్లోను ఉద్యోగాల్లోను వారి వివాహ వ్యవస్థలోను ప్రభా, వారి బిడ్డల యందు ప్రతి నిమిషము నీ సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసి ప్రార్థన యోధులుగా మమ్మల్ని సిద్ధపరిచి నడిపిస్తామని నమ్ముచు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు ఏకీభవిస్తూ వారి కుటుంబం కోసం బిడ్డల కొరకు ప్రార్థిస్తూ నీ సన్నిధిలో అడుగుచున్నారు, వారి ఈవులన్నింటినీ పొందుకొనులాగున వారికి ఆశీర్వాదం వచ్చులాగున ప్రతి గృహాన్ని మా గృహాన్ని మీరు దర్శించిన తండ్రి నాయన వారి కుటుంబంలో ఉన్న ప్రతి చీకటిని తొలగించి ప్రార్థనాత్మ కలిగిన నా తండ్రి నీ పరిశుద్ధాత్మ సంచారాన్ని ప్రతి గృహం మీద ఉంచి నడిపించమని కోరుచు, ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా దొంగల భయమేమి నా తండ్రి, బలహీనతల భయమేమి, శత్రువుల భయమేమి మాకు లేకుండానట్లు స్వచ్ఛంగా నా తండ్రి మంచిగా నా తండ్రి నిద్ర పట్టి వేకువనే లేచి మరలా నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను మా ప్రియ బిడ్డలకును మాకును మా కుటుంబాలన్నింటికి అనుగ్రహించి నడిపిస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.